జిల్లా machilipatnam విద్యాశాఖ కార్యాలయాన్ని టీచర్ల జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు ముట్టడించారు. బదిలీలను ఆన్లైన్ కౌన్సిల్లో కాకుండా మాన్యువల్ పద్ధతిలో నిర్వహించాలని టీచర్లు డిమాండ్ చేశారు. డీఈఓ రామారావును గౌరవ్ చేశారు. మాన్యువల్ పద్ధతి ద్వారానే అమలు చేయాలని నినాదించారు. తమ సమస్యను పరిష్కరించేదాకా ఆందోళన కొనసాగిస్తామని వారు హెచ్చరించారు. టీచర్ల ముట్టడి కార్యక్రమంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. విద్యాశాఖ కార్యాలయం వద్ద భారీగా మోహరించారు. ఇక ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ ద్వారానే టీచర్లకు పూర్తిగా న్యాయం జరుగుతుందని విద్యాశాఖ అధికారి అన్నారు. ఎవరూ ఆందోళన చెందకూడదని ఉపాధ్యాయుల సమస్యను పునరాలోచన చేస్తామన్నారు.
ఎనిమిది మందికి నేను నిన్న ప్రమోషన్లు ఇచ్చా ఆఫ్లైన్ లో. నాకు ఒంటి గంట ఆ ప్రాంతాలు ఉంటే ఓకే, మేము రెడీ, ఏలైనా రెడీ. కానీ అది ఎప్పటికి వరకు కంప్లీట్ అయింది. రెండు వందల ఎనిమిది మందికి అందరూ ఉన్నారు ఇక్కడ, సంఘ బాధ్యులు అందరూ కూడా ఉన్నారు. నిన్న ఎనిమిది గంటకి కంప్లీట్ అయింది. ఈ రోజు నేను మూడు వేల మందికి నేను ట్రాన్స్ఫర్స్ చేయాలి. ఇప్పుడు ఆన్లైనా ఆఫ్లైనా? ఇక్కడ గౌరవ అధ్యాపకులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మాకు తెలిసి నూటికి నూరు పాళ్ళు ఆన్లైన్ ఆఫ్లైన్ ఈక్వల్ జస్టిస్ జరుగుతుంది. ఒకటి, ఆఫ్లైన్ లో కన్నా ఆన్లైన్ లో ఇంకా ఎక్కువ జస్టిస్ జరుగుతుంది. రెండు, మూడు, ఎవ్వరు ఏ ఒక్క ఉపాధ్యాయుడు కూడా ఈవెన్ లాస్ట్ సీనియారిటీ లిస్ట్ లో, అంటే ట్రాన్స్ఫర్స్ చేసే పాయింట్ల ప్రకారము ఉన్న సీనియారిటీ లిస్ట్ లో లాస్ట్ టీచర్ కి కూడా పూర్తి జస్టిస్ జరుగుతుంది ఆన్లైన్ లో.